అమ్మ నాగేంద్రమ్మ గారు చాలా విషయాలు, ఆధ్యాత్మికమైన విషయాలు చెప్పినట్లున్నారు. మా ఇద్దరికి ఏం పోలిక అని అడిగారు అన్న. లెక్చరర్స్నే కాదు, ఆధ్యాత్మికంగా కూడా. అఫ్కోర్స్ నేను బయటపడకపోవచ్చు మీకు, కానీ తెలుసు చాలామంది ఆమె దేవుని మీదనే ఆధారపడిన వ్యక్తి అనేటువంటి విషయం మాత్రము అందరికీ తెలుసు, నాకు తెలిసి అందరికీ తెలుసు. కనుక ఈ సందర్భంలో మరి ఏదైతే మనం మనసులో గట్టిగా అనుకుంటామో అది నెరవేరుతుందనేటువంటి విషయాన్ని మరి హనుమంతరావు అన్న గారు నిన్న ఆహ్వానించడం ద్వారా మరొకసారి బయటపడింది. అందరూ కూడా మరి పెన్షనర్సే, మరి పెద్దలు, మీరు జీవితం అంతా చూసినటువంటి వారు, ఎవరు ఏమిటో మీరు చూడగానే మరి గ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి జ్ఞానవంతులు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ముందున్నటువంటి మీడియా సోదరులకు కూడా చాలా కాలమైంది గోవిందరావు గారిని కూడా చూసి కనపడడం లేదు ఇప్పుడు, ఎందుకంటే వారి సలహాలతో నేను చాలా చేశాను. 220 kV అది సజెషన్ మీరే ఇచ్చారు. వాటిని పవర్ మనకు ఎక్కువ పోతుండేది. అమ్మ మంది లాస్ట్ నియోజకవర్గం, పైగా రిజర్వ్డ్ ఏమైనా నెగ్లిజెన్స్ చూపిస్తున్నారా వీరు అన్నటువంటి మాటను అన్నారు. నేను వెంటనే జెన్కో హెడ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని 220 kVని తేవడానికి మీరు ఫౌండేషన్ నా మనసులో మరి వేసినారు. ఆ 220 kVని మనము కోడూరు మండలం దగ్గర నిర్మించుకోవడం జరిగింది. కనుక ఇలాంటి విషయాలు మనకు మీడియా ద్వారా కూడా మనం అనేక విషయాలు చేయడానికి మరి కారకులవుతారు. కాబట్టి అది బద్వేలు నీటిది.
ఈరోజు నీళ్లు తాగుతున్నామంటే మీ కృషే మేడం.
కనుక ఇవన్నీ కూడా మరి మీ సలహాలు, పెద్దల సలహాలు, తర్వాత మీడియా సలహాలు. మీరు రాజశేఖర రెడ్డి గారిని గమనించుంటారు. ఎవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పినప్పుడు దాన్ని మనసులో ఉంచుకుని అది వీలైనప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసేవారు. నాయకులు అనేవాళ్ళు అలాగే ఉండాలి. వారిని మాదిరికరంగానే ఉంచుకొని నేను 2009లో మరి మీకు అందరికీ తెలుసు వచ్చాను, మీరందరూ ఆదరించినారు. ఆ దినాల్లో అధిక రికార్డ్ బ్రేక్ అంతవరకు చరిత్ర సృష్టించినటువంటిది. ఆ రోజు 39,000 మెజారిటీ అంటే it's not so easy. దానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ వస్తూ వచ్చిండేది. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి తర్వాత నాకు హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. రాష్ట్రంలో 6వ స్థానం. మరి 500 రోజున నేను మర్చిపోలేని మరొక దినము 500 డేస్ కంప్లీట్ అయినప్పుడు హనుమంతరావు అన్న గారు ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు. వర్షము, బహుశా అది ఆకాశం నుంచి ఆశీర్వాదమేమో, విపరీతమైన వర్షము. మరి చుట్టుపక్కల అమర్నాథ్ రెడ్డి గారు అయితేనేమి, సురేష్ అయితేనే, మొత్తం అందరూ ఆల్ ఎమ్మెల్యేస్ అంతా కూడా టీటీలో మరి అరేంజ్ చేశారు. ఇట్లాంటి గొప్ప కార్యాలు, మంచి మంచి కార్యాలు మరి అన్న మన హనుమంతరావు గారు చేస్తూ వచ్చారు. అందువల్ల తిరుగా 24 ఎలక్షన్స్ అఫ్కోర్స్ 2004 తర్వాత 14 తర్వాత మనకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. దానికి కారణం ఎవరు ఏమని ప్రశ్నించలేం. కానీ ఆ తర్వాత మరి మేమైతే అదే పార్టీలో ఉంటూ కొనసాగుతూ వస్తూ ఉన్నాం.
మరి ఏదైతే మనం నమ్ముకున్నామో, దానికి గట్టిగా నిలబడి, మరి ఒక మాట ఉంది, మనము ఆశీర్వదించబడాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. It's more important. ఒక మనిషిగా మనం పుట్టినప్పుడు నా కోసమే నేను జీవిస్తే దానివల్ల ప్రయోజనం లేదు. నేను ఆశీర్వదింపబడాలా, ఇతరులను ఆశీర్వాదకరముగా చేయాలి. కనుక అటువంటి ఉద్దేశాలు, భావాలు కలిగినటువంటి విధానంలో నేను కానీ నా కుటుంబం కానీ వెళ్తున్నాం. మీరందరూ కూడా ఈ రోజుకి కూడా ఆ రోజు చేసిన, ఇప్పుడు దగ్గర దగ్గర 2014 అంటే మళ్ళీ 10 సంవత్సరాలు అవుతాం. అయినప్పటికీ మీ హృదయాల్లో నాకు స్థానం అట్లే ఉందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు నన్ను రిసీవ్ చేసుకున్నప్పుడు నేను అన్నీ చూస్తూ ఉంటాను. కాబట్టి మరి ఈ సందర్భంలో మరి అమ్మ నాగేంద్రమ్మ గారు చాలా విషయాలు చెప్తూ వస్తాను. యాక్చువల్గా ఈ మొల్ల సాహిత్యాన్ని గురించి నేను కూడా చదవాలని అనుకుంటాను, కానీ నాకు సమయాభావము, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సమయాభావము, ఓపికగా కూర్చొని కాసేపు చదివేటువంటి పరిస్థితి లేదు. యాక్చువల్గా నిన్న మీరు చెప్పినప్పుడు కొంతైనా చదువుతాము, ఇంటర్నెట్లో ఉంటాయి, హెడ్లైన్స్ అయినా చూస్తామంటే దానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి. ఏదైతేనేమి మరి అమ్మ మరి సాంస్క్రిట్ లెక్చరర్గా ఉంటూ పులివెందుల నుంచి వచ్చి అనేక విషయాలను మీకు మీ ముందు ఉంచినారు. వాటన్నిటిని కూడా మీరు స్వీకరించాలని. ఏదైనా ఆధ్యాత్మికత అనేది చాలా ఇంపార్టెంట్. వాటిలో ఏ ఒక్కటి కూడా ఈరోజు ఎవ్వరు కూడా వాటి కోసం పోరాటం లేదు. అందుచేత ఇవన్నీ గమనించి ఆమె కనీసం తన అన్నైనా పరిపాలనలోకి వస్తే జరుగుతాయని ఆశించింది, కానీ జరగలేదనేటువంటి ఉద్దేశంతో తను ఈరోజు ముందుకొచ్చింది, ముందుకొచ్చి పోరాటం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా నేను కూడా మేనిఫెస్టో కమిటీలో ఉన్నాను. ఆ కమిటీలో నేను కొన్ని అంశాలను చేర్చడం జరిగింది. వాటిలో ఒకటి ఏంటంటే ఈ సిపిఎస్ అనేటువంటిది, తర్వాత అంశం ఉంది ఒకటి. నేను మేనిఫెస్టో కమిటీలో పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అదే ఇంట్రడ్యూస్ చేయాలి. సిపిఎస్ కాదు, జీపీఎస్ కాదు, కాంపెన్సేటరీ పెన్షన్ బెనిఫిట్ స్కీమ్ కాదు, లేకపోతే ఓన్లీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ అమౌంట్నే మళ్ళీ పెన్షన్గా ఇచ్చేది కాదు, ఇవేవి కాదు. పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అదే ఇంట్రడ్యూస్ చేయాలనేటువంటి విషయాన్ని ఈ రోజున మేనిఫెస్టో కమిటీలో మరి నేను చేర్చడం జరిగింది. అలాగే మరొక అంశము పెన్షనర్స్ ఇది it is not taxable, tax కట్టాల్సిన అవసరం లేదు, పెన్షనర్స్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. పెన్షన్ అంటేనే రిటైర్మెంట్ తర్వాత వచ్చేటువంటి పెన్షన్, అది ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ అంశాన్ని కూడా నేను మేనిఫెస్టో కమిటీలో, ఎందుకంటే బీయింగ్ ఏ అన్ ఎంప్లాయీ, నేను ఎంప్లాయీని కూడా కాబట్టి కనుక దాన్ని అయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ మేనిఫెస్టోలోకి రావాలి, వీలైతే నేను వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు కూడా దాన్ని ఇంక్లూడ్ చేయమని చెప్పడం జరుగుతుంది. అట్లాగే మరి ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ అవుతూనే పెన్షన్స్ ఇమ్మీడియట్గా, గత దినాల్లో అసలు ప్రావిడెంట్ ఫండ్ ముందు ఇచ్చేవాళ్ళు, ఆ జిఐఎస్ కూడా ముందు ఇచ్చేవాళ్ళు, పెన్షన్ బెనిఫిట్స్ కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేవాళ్ళు. ఈ దినాల్లో అటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి దీన్ని కూడా మరి ఆ మేనిఫెస్టో కమిటీలో చేర్చమని చెప్పడం జరిగింది. అన్న రెండు అంశాలు అడిగినారు.
మనం అప్పుడు 2009-14 మధ్యలోనే మళ్ళా కొంతవరకైనా అభివృద్ధి అయింది అని నేను అనుకుంటున్నాను. అయితే మీరు ఇంకోటి అడుగుతున్నారు, మన గోపవరాన్ని మొల్ల గోపవరం మండలంగా మార్చాలని. తప్పనిసరిగా ఈ అంశాన్ని కూడా మరి రానున్న 24 ఎన్నికలు, ఎందుకంటే పరిపాలన మీదనే మిగతా అంశాలన్నీ ఆధారపడి ఉంటాయి. పరిపాలన మీదనే, రాజు మీదనే రాజ్యం ఆధారపడి ఉంటుంది. రాజు వీటన్నిటి మీద దృష్టి పెట్టాలి, ఏదో ఒక అంశం మీద కాదు, ఈ అంశాలన్నిటి మీద దృష్టి పెట్టాలి. కాబట్టి మరి పరిపాలన ఎట్లా, ఈ రాజ్యము మరి ఏ విధంగా పోతుంది, ఎలా పోతుంది, మనలాంటి వాళ్ళు ఏదైనా ఒకటి చెప్పి సాధించుకునేటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేటువంటిది రానున్నటువంటి దినాల్లో తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈ మొల్ల గోపవరం మండలంగా పేరును డిక్లేర్ చేయడానికి నా వంతు కర్తవ్యంగా నేను తప్పకుండా చేస్తాననేటువంటి విషయాన్ని సభాముఖంగా అన్న యొక్క కోరికను మరి యాక్సెప్ట్ చేస్తూ, అలాగే రెండవదిగా ఒక సాంస్కృతిక తెలుగు అకాడమీ కూడా అడుగుతున్నారు. దీని విషయం కూడా తప్పనిసరిగా మరి వారి దృష్టికి తెస్తాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ విషయాన్ని నేను దృష్టి పెట్టి, ఒకవేళ ఏ పరిపాలన అయినా రావచ్చు. అయితే ఈ దినాల్లో ఎట్లా ఉందంటే ముఖ్యమంత్రి గారిని కలుసుకోలేని పరిస్థితి ఉంది. ఇవి నేను రాజకీయం ఇక్కడ మాట్లాడకూడదు, కానీ జరిగేటువంటి పరిస్థితులు ఆ దినాల్లో అయితే ఏం కావాలంటే అది మనకు ఇది కావాలంటే 200 మందిని నేను తీసుకెళ్ళి మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు.